శ్రీకాకుళం జిల్లాలోని కాశీబుగ్గలో వెంకటేశ్వర స్వామి ఆలయంలో చోటు చేసుకున్న తొక్కిసలాట ఘటనలో 9 మంది భక్తులు మరణించడంతో Andhra Pradesh ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రధాన ఆలయాల విషయంలో అప్రమత్తమైంది. ఈ విషాదకర సంఘటన దృష్ట్యా దేవాదాయ శాఖ భక్తుల రద్దీ నియంత్రణ మరియు భద్రతా చర్యలు చేపట్టడానికి మార్గదర్శకాలు జారీ చేసింది. కార్తీక మాసం, ఇతర పర్వదినాల్లో రద్దీ పెరిగే తిరుపతి, సింహాచలం వంటి పుణ్యక్షేత్రాల ఈవోలతో దేవాదాయ శాఖ commissioner K Ramachandramohan video conference నిర్వహించారు. ఈ మార్గదర్శకాల ప్రకారం భక్తులు క్యూ లైన్లలో క్రమశిక్షణతో ఉండాలని, రద్దీ ఎక్కువగా ఉన్నప్పుడు ఓపికతో వేచి ఉండాలని కోరారు. ముఖ్యంగా క్యూ లైన్లలో పరుగులు పెట్టడం లేదా ఇతరులను తోయడం చేయకూడదని, వ్యతిరేక దిశలో ప్రవేశించకూడదని హెచ్చరించారు. అలాగే ఆలయ సిబ్బంది ప్రవేశ, నిష్క్రమణ మార్గాలు స్పష్టంగా కనిపించేలా బోర్డులు ఏర్పాటు చేయాలని, బారికేడ్లు పటిష్టంగా ఉంచాలని, రద్దీని అంచనా వేసి అదనపు సిబ్బందిని నియమించాలని ఆదేశించారు. ఈ నిబంధనలు పాటించడం ద్వారా కాశీబుగ్గలో జరిగినటువంటి ప్రమాదాలు పునరావృతం కాకుండా నివారించవచ్చని ప్రభుత్వం స్పష్టం చేసింది.